అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. కడప జిల్లా గండికోటలో ఇంటర్ విద్యార్థిని వైష్ణవి హత్య కేసుకు సంబంధించి ఎప్పుడెప్పుడు ఈ కేసును ఛేదిస్తారా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా ఎదురు చూసిన పరిస్థితి. ఎందుకంటే హత్య జరిగి వారం రోజులు కావస్తుంది, కానీ ఇంతవరకు ఎందుకు అసలు నిజాలు బయటకు రాలేదని చెప్పి చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నిజాలు వెల్లడయ్యాయి. పోలీసులు చాలా కీలకమైన ఆధారాలు సంపాదించారు. ఎవరు చంపేశారో క్లారిటీ వచ్చేసింది. పోలీసులు ఇంకా అధికారికంగా అనౌన్స్ చేయనప్పటికీ కూడా ఆ రోజు అసలు ఏం జరిగింది, హత్య ఏ విధంగా జరిగింది, ఎవరి ప్రమేయం ఉందో ఒక క్లారిటీకి వచ్చేసినట్టుగా తెలుస్తుంది. పిన్ టు పిన్ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం జరిగిందో ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఉదయాన్నే కాలేజీ గట్టు బయలుదేరింది వైష్ణవి. ఆ తర్వాత లోకేష్తో కలిసి గండికోట వెళ్దామని చెప్పి అనుకుంది. గండికోటకు ఆల్రెడీ బయలుదేరారు. అక్కడ ఫ్రెండ్స్కు తెలుసు, కాలేజీలో ఉన్న ఇతర ఫ్రెండ్స్కు తెలుసు లోకేష్తో కలిసి గండికోటకు వెళ్తుందని. సో ఇద్దరు గండికోటకు వెళ్ళారు. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గండికోట దగ్గర ఆ సీసీ ఫుటేజ్లో వీళ్ళిద్దరూ బైక్ మీద వెళ్తున్నటువంటి దృశ్యం కనిపించింది. లోపలికి వెళ్ళారు. రెండు గంటల సేపు లాడ్జిలో ఉన్నారు. రెండు గంటల సేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత వీళ్ళకి తెలిసింది, ఎందుకంటే లోకేష్తో పాటు గండికోటకు వెళ్ళిన సమాచారం కుటుంబ సభ్యులకు తెలిసింది. అన్న సురేంద్రకి తల్లిదండ్రులు చెప్పారు, ఆమె ఎక్కడికో వెళ్ళింది లోకేష్తో కలిసి, అది ఎక్కడికి పోయిందో కనుక్కొని తీసుకురా అని చెప్పి తల్లిదండ్రులు అన్నకి చెప్పి పురమాయిస్తే, అన్న సురేంద్ర, పెదనాన్న కొడుకు సురేంద్ర అన్న వెళ్ళాడు. కాలేజీ దగ్గరికి వెళ్తే గండికోటకు వెళ్ వెళ్తాను అని చెప్పింది అన్నారు ఫ్రెండ్స్. వెంటనే గండికోటకు వెళ్ళే ప్రయత్నం చేశారు. ఈ సమాచారం ఆల్రెడీ ఫ్రెండ్స్ అడిగాడు కదా సురేంద్ర, ఫ్రెండ్స్ లోకేష్కిను వైష్ణవికి చెప్పారు, మీ అన్న వచ్చాడు, అడిగాడు, ఇప్పుడు అటువైపే వస్తున్నాడని చెప్పి వాళ్ళు సమాచారం ఇచ్చారు. ఇప్పుడు కుటుంబ సభ్యులకు తెలిసిపోయింది, ఇక్కడ ఇక్కడికి వస్తే నానా రచ్చ అవుద్ది, నానా గందరగోళం జరుగుద్ది, కాబట్టి లోకేష్ నువ్వు వెళ్ళిపో, నేను వెనకాల వస్తాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇప్పటికే మన మీద చాలాసార్లు గొడవలు జరిగినాయి, నిన్ను కొట్టే వరకు ప్రయత్నం జరిగింది, చాలా దాడులు కూడా జరిగినాయి, ఇక్కడ ఉండటం అంత సేఫ్ కాదు, నీ దారి నువ్వు వెళ్ళిపో, నేను మెల్లగా వచ్చేస్తానని చెప్పేసి అన్నాడు. అందుకే పది గంటల ముప్పై నిమిషాల సమయంలో రెండు గంటల తర్వాత లోకేష్ ఒక్కడే బైక్ మీద వెళ్తున్నటువంటి దృశ్యం కనిపించింది. అయితే సురేంద్ర వచ్చాడు, అక్కడ ఆ గండికోట ప్రాంతంలో వెతికాడు, వైష్ణవి కనిపించలేదు, తిరుగుముఖం పట్టాడు. ఇది మాత్రం క్లారిటీ. సురేంద్ర వచ్చాడన్న విషయం పోలీసులు కూడా చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఏం జరిగింది ఆ తర్వాత ఏం జరిగిందంటే సురేంద్ర తన మిగతా బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో బ్రహ్మయ్య, కొండయ్య, వీళ్ళు కూడా అన్నలే, వీళ్ళు గండికోట ప్రాంతానికి దగ్గరగా ఉంటారు. వైష్ణవి అక్కడే ఉంది. ఒకవైపు ఇంటికి వస్తానని చెప్పింది కానీ ఇంటికి రాలేదు. ఇటు లోకేష్ గడేమో తప్పించుకుని వెళ్ళిపోయాడు. వైష్ణవి అక్కడే ఉంది. ఇప్పుడు నేను వైష్ణవి ఎక్కడుందో కనుక్కొని ఆమెనేమన్నా చేస్తే మొత్తం నా గురించి తెలిసిపోతుంది.
మొత్తం నేను చేశానని చెప్పి తెలిసిపోతుంది, ఎందుకంటే నేను చెప్పే వచ్చాను కదా. వద్దు, మన మాట వినట్లేదు వైష్ణవి, లోకేష్ వాడు జులై వెదవు, వాడితో తిరగొద్దు, ఎందుకు మా పరువు తీస్తావు, మన కుటుంబం పరువు మొత్తం నువ్వు ఎందుకు తీస్తావు, వాడితో చాలాసార్లు గొడవ జరిగింది కదా, ఆ లోకేష్ వల్లే కదా మన ఫ్యామిలీ మొత్తం కూడా వేరే ఊరికి షిఫ్ట్ కావాల్సి వచ్చింది, ఎందుకు వాడితో తిరుగుతున్నావు, ఇది కరెక్ట్ కాదని చెప్పి మనం ఎన్నిసార్లు చెప్పినా ఇంకా లోకేష్తో తిరుగుతూనే ఉంది, మన ఫ్యామిలీలో వద్దు, వైష్ణవి మన ఫ్యామిలీలో ఉండే అమ్మాయి కాదు, మీరు ఏం చేస్తారో తెలియదు, ఈ లోకం నుంచి పంపించేసిన అడిగేవాడు ఎవడు ఉండడు, మీరు పని మీరు కానివ్వండి అని చెప్పి సురేంద్ర మిగతా బ్రదర్స్, ఈ కుటుంబ సభ్యులు మిగతా బ్రదర్స్ ఉన్నారు కదా, బ్రహ్మయ్య, కొండయ్య, వీళ్ళకి ఆ పని అప్పగించినట్టుగా తెలుస్తోంది. సొంత అన్నలే వైష్ణవిని పరువు కోసం పాకులాడి లోకేష్తో తిరగొద్దన్నా తిరుగుతున్నావన్న ఒకే ఒక్క కారణంతో, ఎన్నిసార్లు చెప్పినా మన కుటుంబ పరువు బజారు కెడుస్తున్నావన్న ఒకే ఒక్క కారణంతో ఈ ఇద్దరు బ్రదర్సు కొండయ్య, బ్రహ్మయ్య వీళ్ళిద్దరూ కూడా ఆ గండికోట ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్తున్నటువంటి వైష్ణవిని మాటలు చెప్పి, ఏంటమ్మా నీ సమస్య, ఎందుకు ఇక్కడికి వచ్చావు, లోకేష్ని ప్రేమిస్తున్నావు కదా, ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి కదా, రా ఒకసారి కూర్చొని మాట్లాడదాం, మీ ఇంట్లో వాళ్ళని మేము ఒప్పిస్తానని చెప్పి ఈ విధంగా కన్విన్స్ చేసే ప్రయత్నం చేసి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని చెప్పి మాటల్లో మాటల్లో ఈ ఇవన్నీ గొడవ పెరిగి లోకేష్ను ఎందుకు మర్చిపోలేకపోతున్నావు, లోకేష్ మర్చిపోవు, లోకేష్తో అసలు నీకు ఎలాంటి సంబంధం లేదు, లేదంటే నువ్వు ఇదే విధంగా చేస్తే లోకేష్ నిన్ను ఇద్దరిని కూడా చంపేస్తాం, ఇలాంటి గొడవ జరిగింది. గొడవ జరిగినప్పటికి కూడా వైష్ణవి వాళ్ళని వాళ్ళకి ఎదురు సమాధానాలు చెప్తానే ఉంది. నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, మీకేంటి సంబంధం, నేను లోకేష్ని పెళ్లి చేసుకుంటా, మీకేంటి సంబంధం, ఇదే విధంగా కొంత రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే ఈ బ్రహ్మయ్య కొండయ్య అనేవాళ్ళు ఇద్దరు బ్రదర్సు గొంతు పిసికి దాడి చేసి కడుపులో గుద్ది కాలేయం పార్ట్ దెబ్బతిందని చెప్పి పోస్ట్మార్టం రిపోర్ట్లో కూడా వచ్చింది. కడుపులో కొట్టి చాలా దారుణంగా చ చనిపోయింది అని తెలుసుకున్న తర్వాత ముళ్ళ పొదల్లో కొంత దూరంగా పడేసి వెళ్ళిపోయారు. దీన్ని పోలీసులు ఎలా గుర్తించారు అంటే, బ్రహ్మయ్య కొండయ్య ఎప్పుడైతే లోకేష్ వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వీళ్ళ ఫోన్ లొకేషన్, బ్రహ్మయ్య కొండయ్య ఇద్దరు ఫోన్ లొకేషన్స్ కూడా ఆ సమయంలో గండికోట ప్రాంతంలోనే ఉన్నాయి. కుటుంబ సభ్యుల్ని పిలిచి విచారించారు. ఈ బ్రదర్స్గా ఉన్నవాళ్ళు ఆ రోజు ఆ సమయంలో పర్టికులర్గా ఎక్కడున్నారని చెప్పి ప్రశ్నించారు. బ్రహ్మయ్య ఏమో నేను చెన్నై వెళ్ళానని చెప్పాడు. నేను చెన్నైలో ఉన్నాను, నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి బ్రహ్మయ్య చెప్పాడు. కొండయ్య కూడా నేను కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్తోనే ఉన్నాను కదండి, వైష్ణవి కోసం వెతకటానికి మీ దగ్గరికే వచ్చాను కదండి, మీతో పాటే ఉన్నాను కదండి అని చెప్పాడు. కానీ వీళ్ళ లొకేషన్స్ ఆ డేటా మొత్తం కూడా తెప్పించారు. తెప్పించి వాళ్ళ ముందు పెట్టారు. బ్రహ్మయ్య నువ్వు చెన్నై వెళ్ళానని చెప్తున్నావు, కానీ నీ సెల్ ఫోన్లో డేటా లొకేషన్ మొత్తం కూడా గండికోట ప్రాంతంలోనే ఉంది. ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం.
ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తించారు, ఎందుకు సొంత చెల్లెల్ని ఈ విధంగా దాడి చేసి చంపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అని చాలా క్లియర్గా ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తే నిజాన్ని ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. అన్నలిద్దరూ కూడా చెల్లిని దారుణంగా చంపిన విషయం ఒప్పుకున్నట్టుగా సమాచారం వస్తోంది. ఎస్, ఎందుకంటే అన్నలే చంపారు అనటానికి పోలీసుల అనుమానం ఉన్నప్పుడు కూడా వాళ్ళు కొన్ని ఆధారాలు సంపాదించాలి కదా. ఇంకొక విషయం ఏంటంటే అన్నలు చంపలేదు అనటానికి వాళ్ళు ఒక ప్లాన్ వేశారు. చెల్లెలి టాప్స్ పూర్తిగా తీసేశారు. ఆమె చనిపోయిన తర్వాత ఆ టాప్స్ మొత్తం కూడా తొలగించి ఒంటి మీద ఇంతవరకు దుస్తులు లేకుండా చేసి దారుణంగా ముళ్ళ పొదల్లో విసిరేశారు. ఎందుకంటే అన్నలు చెల్లిని అంత దారుణంగా చేయరు కదా, అంత దారుణంగా దాడి చేసి వివస్త్రని చేసి అట్లా పడేరు కదా. అన్నలైతే అట్లా చేయరు కదా. అన్న కానివాడే ఎవడో ఒకటి చేసుంటాడని చెప్పి అది క్రియేట్ చేయటం కోసం, లోకేష్ వచ్చేళ్ళాడు కాబట్టి లోకేష్ మీద నెట్టివేయటం కోసం ఈ విధంగా చేశారు అనేది పోలీసులు ఈ దర్యాప్తులో బయటకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇంతవరకు పోలీసులు ఆ రోజు కోయ ప్రవీణ్ గారు ఆ ఘటనా స్థలానికి వచ్చి పరిశీలించి మాకు కొన్ని కీలకమైన ఆధారాలు లభించాయి అని చెప్పారు. సాయంత్రమే ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు అనగానే ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ఎలాంటి ప్రకటన చేయలేదు. లోకేష్కు సంబంధం లేదని చెప్పారు, అత్యాచారం జరగలేదని చెప్పారు, ఆమె మీద దాడి జరిగిందని చెప్పారు. ఇంతవరకే పరిమితం అయ్యారు. కానీ ఈ రోజు వరకు కూడా ఎవరు చంపారన్నది చెప్పలేదు. మరికొద్ది సేపట్లో పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి అన్నల ప్రమేయానికి సంబంధించిన పూర్తి ఆధారాలతో మీడియా ముందు పెట్టే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో డెఫినెట్గా వారం రోజులుగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, వైష్ణవిని అంత దారుణంగా ఎందుకు చెప్పారు, ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ ఉంది, పోలీసులు దర్యాప్తు చాలా వేగంగా చేస్తారు, అన్ని ఆధారాలు చాలా వేగంగా పరిశీలించి మీడియా ముందు ప్రవేశపెట్టే పోలీసులు ఈ కేసులో ఎందుకు ఇంత తాత్సారం చేసిన పరిస్థితి ఉంది, ఎందుకు ఇంత లేట్ అవుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యుల నుంచి ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేసిన పరిస్థితి ఉంది. కానీ ఆధారాలు ఉంటేనే కదా, ఆధారాలు పూర్తిగా సంపాదిస్తేనే కదా ఫలానా వాడు హత్య చేసి చంపాడు అనేది క్లియర్ కట్ వందకి వంద శాతం వాళ్ళు నిర్ధారిస్తేనే కదా మీడియా ముందు పెట్టేది. సో ఆ నిర్ధారణ ఈ రోజుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇద్దరు అన్నలు బ్రహ్మయ్య కొండయ్య ప్రమేయం ఉంది అని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్లో ఒప్పుకున్నట్టుగా సమాచారం ఉంది. డెఫినెట్గా అవే మరికొద్దిసేపట్లో చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఇది ప్రస్తుతానికి మీడియా పోలీసుల నుంచి వస్తున్నటువంటి అనధికార సమాచారం. వాళ్ళు బయట పెట్టినప్పుడే, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడే అవి నిజాలని చెప్పి మనం కూడా నమ్ముతాం. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇద్దరు అన్నలే పరువు కోసం వైష్ణవిని చంపేశారు, కుటుంబ సభ్యుల వాళ్ళు చెప్పిన ప్రకారమే ఈ అన్నలు నడుచుకున్నారు, వైష్ణవిని తమ పరువు కోసం, తమ పరువు బజార్న పడిందని చెప్పి లోకేష్తో వద్దన్న తిరుగుతున్నదని చెప్పి దారుణంగా హత్య చేసి మళ్ళీ అనుమానం రాకుండా వ్యవస్థను చేసి పడేశారని చెప్తున్నారు. Please comment.